చెప్తారు. ఇది ఎక్కడైతే ప్రీతి ఉంటుందో, ఎక్కడైతే ప్రేమ ఉంటుందో, ఎక్కడైతే దయ ఉంటుందో, ఎక్కడైతే సత్యం ఉంటుందో, ఎక్కడైతే ధర్మం ఉంటుందో అక్కడ భగవంతుడు ఉంటాడు. కనుక భగవంతుడు ఉండేటువంటి తావులు వెతకాలి. కనుక భక్తికి అధికారం ఏమిటి అంటే ఉత్తమ అధికారి సేవ, కరుణ, సేవ, ఇటువంటివే. కనుక లక్ష్మణుడు ఇక్కడ కైంకర్య భక్తులు చెప్తున్నారు. శ్రీమద్ రామాయణంలో అయోధ్యాకాండలో భక్తి సారమంతా చెప్తూ ఇది భక్తికాండ అన్నారు. ఇందులో కేవలం భక్తినే ఉపాసించాలి, కథని కాదు. కనుక ఇక్కడ ఏం చెప్తున్నారు, మొత్తము అయోధ్యాకాండలో ఉండేటువంటి భక్తుల వరుస చెప్తూ వాళ్ళ యొక్క తారతమ్యాలు చెప్తున్నారు, ఎవరి స్టేటస్ ఎట్లాంటిదో. ఉత్తమమైనటువంటి భక్తుడు భరతుట, ఉత్తమోత్తమైన భరతుడు భక్తుడట. లక్ష్మణస్వామి దాస్యస్వరూపమైనటువంటి భక్తుట, దాసభక్తుడు ఆయన. ఇక గుహుడు సఖ్యభక్తుట, అంటే రామచంద్రమూర్తితో స్నేహం చేసి భక్తి చేశాడు. అన్నగారు కనుక భరతుడు లక్ష్మణుడు సేవ చేయవచ్చు కానీ భక్తి చేయవచ్చు, కానీ ఏ సంబంధం లేని గుహుడు సఖ్యభక్తి చేశాట. కనుక ఉత్తమోత్తమమైనటువంటి అంటే స్వార్థరహితమైనటువంటి సర్వకాల సర్వావస్థలో ఏకాంతంగా సర్వదా నిలబడేటది భరతుడి భక్తి. అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఉండే భక్తి భరతుడిది. లక్ష్మణుడి భక్తి ఎట్లా అంటే సేవాపరమైన భక్తి. ఆయన ఎదురుగా, అన్నగారు ఎదురుగా ఉన్నప్పుడు అంతవరకు ఆయన భక్తి నిలబడుతుంది. తర్వాత కొంచెం కారణాతీతంగా ఏదైనా కొంచెం మనసు పక్కకు వెళ్ళిపోతే ఆ భక్తిలో ఉండే ధర్మం పక్కకు వెళ్ళిపోతుంది. అంటే ధర్మభీతమైన భక్తే భక్తి. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే లక్ష్మణస్వామి ఏమన్నాడు అయోధ్యానగరంలో, నిన్ను వనవాసానికి పంపిస్తున్న కైకని చంపేస్తాను, ముసలాయనకి బుద్ధి లేదు, బుద్ధి చలించింది, ఆయన్ని చంపేస్తాను, ఎవడడ్డొస్తాడో చూస్తాను, నీకు రాజ్యం ఇస్తా అన్నాడు. ఇది మూఢభక్తి కిందకే వస్తుంది కానీ సాత్వికమైన భక్తి కాదు. అంటే భగవంతుడి మీద తాదాత్మ్యమైన భక్తి ఉండొచ్చు, దానివల్ల ధర్మానికి దూరం కాకూడదు. అంటే భగవంతుడికి ఏది ఇష్టమో ప్రేమ ఇష్టం, సర్వభూతాల్ని సమంగా చూడగలిగేటువంటి ఈ సమభావం అనేది భగవంతుడికి ఇష్టం. అట్లా కేవలము భగవంతుడే ముఖ్యం, నాకు ఇంకెవరు అక్కర్లేదు అన్నవాడికి భక్తి రాదు. అందుకనే భాగవతంలో ఏం చెప్పాడు మాలాకారుడు దశమస్కంధంలో కృష్ణ పరమాత్మ మధురా నగరంలోకి వస్తుంటే నీకేం కావాలయ్యా అని అడిగాడు. నువ్వు నాకు చక్కటి ఇది చేశావు, చక్కగా ఆరాధించావు నన్ను, నీకేం కావాలంటే నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యము నితాంత అపారభూత దయయు తాపసమందారా నాకు దయచేయగదే. నాకేం అక్కర్లేదు, నీ మీద సర్వకాల సర్వావస్థల్లో నీ పాదాల మీద భక్తి కావాలి నాకు, నీ పాద కమల సేవ, పరమాత్మ యొక్క అచింత్యమైనటువంటి పాదాల మీద భక్తి, నీ పాదార్చకులతోడి నెయ్యము. కేవలం నేనొక్కడే భక్తుని కాదు, నాలాగానే భక్తి చేసేటువంటి అనంతమైనటువంటి జీవులతో నాకు నీ భక్తులతో సావాసం కావాలి, భక్తుల మధ్యలో నేనుంటా. అంతేకాకుండా ఈ రెండు ఉంటే సరిపోతాయా? భక్తి ఒకటి ఉంటే సరిపోతుందా? భక్తులతో స్నేహం సరిపోతుందా అంటే అప్పుడు భక్తి పరిపక్వం కాదట. అందుకని ఏమన్నాడు, నీ పాదార్చకులతోడి నెయ్యము.
ఇది రెండవ బాధ. మూడోది ఏమిటి? నితాంత అపార భూతదయ. సర్వకాల సర్వావస్థల్లో తరిగిపోని, అపారము అంటే తరువు లేనిది, అంతము లేనటువంటి అనంతమైన ఎవరికైతే దయ ఉంటుందో ఆ దయ ఉన్నవాడికి భగవంతుడు వశమవుతాడు. ఎందుకంటే భగవంతుడు దయామయుడు కదా, దయాసముద్రుడు అన్నారు. అందుకనే సంస్కృత భాషలో దయాశతకం అని ఒకటి ఉంది. విశిష్టాద్వైత సంప్రదాయంలో దయాశతకం అని ఉంది. కటాక్ష శతకము, దయాశతకం ఉంటాయి. అంటే భగవంతుడిని అనన్యంగా నువ్వు తప్పించి ఇంకెవరు లేరు అని భగవంతుడి యొక్క కటాక్షాన్ని స్తుతించడం. అంటే భగవత్ కటాక్షం చాలా గొప్పది. అటువంటి భగవత్ కటాక్షం ఎంత గొప్పదో చెప్పడానికి కటాక్ష శతకం అని రాశారు మహాత్ములు, మహాభక్తులైన వాడు. అట్లాగే భగవంతుడిలో దయ గొప్పది. భగవంతుడి కంటే భగవంతుడి దయ గొప్పదిట. భగవంతుడి కంటే భగవంతుడి నామం గొప్పదిట. అంటే మనం నామరూపాల్లో భగవంతుడిని ఆరాధిస్తే చాలు, ఇతరత్రా కాదు తరిస్తారు అని చెప్పడానికి. కనుక పరమభాగవతులైనటువంటి వారు అనంతమైనటువంటి భగవంతుడి యొక్క గుణాన్ని గానం చేశారు. కనుక ఇక్కడ ప్రధానంగా చెప్పబడింది ఏంటంటే భక్తికి అధికారము ప్రేమ. ప్రత్యక్ష పరోక్షాల్లో కూడా ప్రేమ. అంటే ఎదురుగా కాకుండా ఎక్కడో ఉన్నా కూడా భక్తుడికి భగవంతుడు అందుబాటులో ఉండాలట. కనుక ఉత్తమాధికారిగా మనము భరతుడిని భక్తుడిగా అంటాం. ఎందుకు ఉత్తమాధికారి అంటే అయోధ్యలో ఉండేటువంటి భరతుడు, అయోధ్యలో ఉన్న భరతుడు ఏం చేశాడు? ఎక్కడో ఉన్నటువంటి అరణ్యంలో ఉండే రామచంద్రమూర్తి మీద భక్తి నిలబెట్టుకున్నాడు. నాకు ఈ సుఖాలక్కర్లేదు, నాకు ఈ భోగాలక్కర్లేదు, రాజ్యాలక్కర్లేదు అన్నాడు. అని భగవంతుడి మీద ప్రత్యేకంగా అంటే పరోక్షంగా కూడా భగవంతుడిని అనుభవిస్తున్నాడు. అంటే భగవంతుడిని తాను వశం చేసుకున్నాడు, తన శరీరంలో భగవంతుడిని ప్రతిష్ఠ చేసుకున్నాడు. ఇంకో గొప్పతనం ఏంటంటే రామచంద్రమూర్తికి ఏది ఇష్టమో, అంటే భగవంతుడికి ఏ ఇష్టమో ఆ పని మనం చేయాలి. రామచంద్రమూర్తికి ఏమి ఇష్టం? తల్లులంటే విపరీతమైన ప్రేమ, గౌరవం, తండ్రి అంటే గౌరవం. కనుక కైకేయి ఇంత ద్రోహం చేసినా రామచంద్రమూర్తికి ద్రోహం చేసిందని తెలిసి కైకేయిని కోపం వచ్చి ఏదో చేద్దామనుకున్నా ఇది రామచంద్రమూర్తికి కోపకారణం అవుతుంది కనుక నేనేం చేయను అన్నాడు. తన తమ్ముడైన శత్రుఘ్నుడు ఆ మంధరని సంవరించడానికి తయారైతే, లేదు లేదు నాయన, మన అన్నగారికి కోపం వస్తుంది, అన్నగారికి ఇష్టం లేని పనులు మనం చేయకూడదన్నాడు. అంటే ఏమిటి? భగవంతుడికి ఏది ఇష్టం? దయ. సర్వజీవుల పట్ల సమభావం కలిగేటువంటి దయాగుణం అనేది ఇది మనకి లక్ష్మణస్వామిలో కనబడదు. లక్ష్మణుడు చాలా గొప్పవాడే, ఒక రకంగా ఇట్లా చెప్పుకోవడం తప్పవుతుంది, కానీ నిజమై యథార్థమైనటువంటి తురీయమైన భక్తి ఏమిటని విచారించాలి. కనుక భరతుడు ఎదురుగా ఉన్నా పరోక్షంగా ఉన్నా రామచంద్రమూర్తి పట్ల భక్తి కలిగి ఉన్నాడు. లక్ష్మణస్వామి ఎదురుగా ఉన్నప్పుడు భావం ఉంటుంది, రాగద్వేషాలు దూరం చేసుకోలేడు. రాగద్వేషాలతో కూడిన భక్తి భక్తి కాదు అది చెప్తున్నారు ఇక్కడ రామాయణంలో. చెప్పే తాత్పర్యం ఏంటంటే నువ్వు రాగద్వేషాలు, మమత, అహంకారాలు ఈ జోడి ఉంది. రాగము ద్వేషము ఒక జోడి, మమత అహంకారం ఈ రెండు జోడీలు ఉన్నవాడికి భగవంతుడు దగ్గరికి రాడు. నువ్వు ఏం చెయ్యి, నువ్వు ఎంత సాధన చెయ్యి, ఎన్ని స్తోత్రాలు చెయ్యి, ఎన్ని ఉపవాసాలు చెయ్యి, భగవంతుడు నీ దగ్గరికి రాడు. ప్రధానంగా నీ దగ్గర ఉండవలసింది రాగద్వేషాలను వదిలిపెట్టాలి, అరిషడ్వర్గాలను వదిలిపెట్టాలన్నారు కదా, అట్లాగే మమతాహంకారాలు వదిలిపెట్టాలి, స్వార్థ చింతన వదిలిపెట్టాలి. అంటే భగవంతుణ్ణి మనం విగ్రహంలో ఆలయంలో భగవంతుణ్ణి చూసినట్లే సర్వజీవుల్లో కూడా భగవంతుణ్ణి చూడాలి. సర్వజీవుల్లో సమదృష్టితో భగవంతుణ్ణి చూడగలిగిన వాడికి భగవంతుడు ఎక్కడో లేడు, నిలబడ్డ చోటే ఉంటాడు. తాను ఎక్కడుంటే అక్కడ భగవంతుడు ఉంటాడు. కనుక మడిగట్టుకొని పూజా మందిరంలో ఉంటేనే భగవంతుడు ఉంటాడు, మనం మంచం మీద ఉన్నప్పుడు భగవంతుడు ఉంటాడు, స్నానం చేసేటప్పుడు భగవంతుడు ఉంటాడు, ఇది లేదు. అందుకనే భాగవతంలో భక్తుడే ప్రహ్లాదుడు ఏం చెప్పాడు? పానీయములు దాగుచున్ కుడుచుచున్ హాస లీలా విలాసంబుజే. సర్వకాల సర్వావస్థల్లో భగవంతుడిని ఎవడైతే సంతత నారాయణ పాదసేవను ఎవరైతే చేస్తాడో, అట్లా సంతతం అంటే ఎవరితో అయినా మాట్లాడుతున్నాం మనం, భగవంతుడు ఈ జన్మ ఇచ్చాడు, అవతల వాడికి కూడా భగవంతుడు జన్మ ఇచ్చాడని భగవంతుడినే భావన చేస్తూ సర్వజీవుల్లో కూడా భగవంతుడు చూడగలిగిన వాడికి ఇటువంటి స్థితి వస్తుందట. అటువంటి అంకిత భావం కలిగినటువంటి ఉత్తమమైనటువంటి భక్తుడు భరతుడు. ఇక లక్ష్మణస్వామి గొప్పతనం ఏంటంటే రామానుజుడిగా చాలా గొప్పవాడు. అయితే ఇతంది దాస్య స్వరూపమైన కైంకర్య రూపమైన భక్తి. పొద్దున్న లేస్తే అన్నగారికి స్నానం చేయిస్తాడు, అన్నగారి కాళ్ళు కడుగుతాడు, పిసుకుతాడు, అన్నగారికి ఆహారం తెచ్చి పెడతాడు, అన్నగారికి రక్షణ చేస్తాడు. తన జీవితం అంతా కూడా సేవకే అంకితం చేసినటువంటి ఒక దాసుడు, భగవద్దాసుడు. కనుక ఇతంది రెండవ ప్లేస్. అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా సర్వజీవుల్లో కూడా భగవంతుడిని చూడగలిగే భరతుడిది ప్రధాన స్థానం అయితే, ఇక్కడ లక్ష్మణస్వామిది సఖ్యభక్తి. కేవలము రామమూర్తి మీద ఉండేటువంటి రామమూర్తి మీద ఉండేటువంటి కైంకర్య భక్తి. అంటే రామచంద్రమూర్తికి సేవ చేయడమే తన యొక్క జీవిత ధన్యత్వం అనుకున్నాడు. ఇక గుహుడి దగ్గరకు